అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, సరుకులు ఎన్ని వచ్చినాయి, ఏసీ శాంపిల్స్ ఎన్ని పెట్టారు, అసలు టోటల్గా ఏ విధంగా మార్కెట్ జరుగుతుంది, సేల్స్ ఎలా ఉందనేది ముఖ్యం. కాబట్టి ఇంకా లేట్ చేయకుండా ముందు డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్లు చూద్దాం మార్కెట్లు చూద్దాం. ఎందుకంటే ఒకసారి డేట్ మారితే మార్కెట్ ధరలు కూడా మారిపోయే అవకాశం ఉంది, మీకు తెలుసు కూడా, నిన్న చూశారు వాతావరణం. ముందు డేట్ చూసుకుంటే ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఆరు, ఈరోజు శుక్రవారం. శుక్రవారం అనేసరికి ఒక్కొక్కసారి కూడా సరుకులు మార్కెట్ని బట్టి ఎక్కువ వస్తాయి, మార్కెట్ని బట్టి తక్కువ వస్తాయి. ఈరోజు చూసుకుంటే ముప్పై ఒక్క వెయ్యి వచ్చింది. అంటే నిన్న మార్కెట్ పొజిషన్ ప్రభావం కొద్దిగా చూపిద్ది, దాంతో శుక్రవారం కూడా అనుకోవచ్చు. సరే, ధరలు ఏ విధంగా జరిగినాయి, ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి ప్రత్యేకించి చెప్పేది ఏం లేదండి, మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మీకు నేను మార్కెట్ వివరణ తెలియజేస్తున్నా కాబట్టి మీకు కూడా లైక్ చేసి నలుగురికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు మనం సీడ్ రకాలు గమనిద్దాం. ముందు కర్నూలు డీడీ చూసుకుంటే ఈరోజు మార్కెట్ కొద్దిగా చల్లదనాలు, మెతక రకాలు, పండ్లున్న కాయలు పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఆ రేంజ్లో జరుగుతున్నాయి. అదే క్వాలిటీ పరంగా బాగుంటే ఇరవై ఒకటి కాంచి మొదలై ఇరవై ఆరు ఇరవై ఆరు వేల ఐదు వందలు డీలక్స్ అండి. అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల మాత్రం ఇరవై ఏడు వేలు జరిగింది, కానీ అది మచ్చైతే కానీ చెప్పలేం. జనరల్గా మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే జనరల్గా జరుగుతున్న మార్కెట్ చూస్తే ఇరవై ఆరు వేల ఐదు వందలు, ఒకటి రెండు చోట్ల ఇరవై ఏడు వేలు పక్క. త్రీ ఫోర్ వన్ అయితే అటు ఇందాక చల్లదనాలు ఏ విధంగా జరిగిందో సీట్ రకాలు అంతే ఉందండి. ఇరవై వేలు కానించి మొదలుకొని ఇరవై వేల ఐదు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేల ఐదు వందలు సూపర్ దేశవాళీ అయితే త్రీ ఫోర్ వన్. భద్రాచలం అయితే ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేల ఐదు వందలేనండి. ఎక్కువగా ఇరవై నాలుగు వేలు అనుకోండి. ఏదైనా క్వాలిటీ సూపర్ బద్ద టైప్ అయితే ఇరవై నాలుగు వేల ఐదు వందలు భద్రాచలం త్రీ ఫోర్ వన్. ప్రత్యేకించి ఎందుకు చెబుతున్నానంటే దేశవాళీ కత్తి వేరు, భద్రాచలం కత్తి వేరు ఉంటుందండి, డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి మీకు రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా చెబుతున్నాను. దేశవాళీ ఇరవై ఐదు వేల ఐదు వందలు, భద్రాచలం ఇరవై నాలుగు వేల ఐదు వందలు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా తర్వాత నెంబర్ ఫైవ్ కూడా ఇరవై నాలుగు వేల ఐదు వందలు హైయెస్ట్ మార్కెట్ అండి, ఇరవై వేలు కాడి నుంచి. ఒక విషయం చెప్పాలా, ఏదైనా సరే మనం రా చూద్దాం. అసలు మార్కెట్లో సేల్స్ ఎలా ఉందని చూస్తే స్టడీ మార్కెట్లో సేల్స్ స్లో, అంటే హడావుడిగా సేల్స్ అనేది లేదు. స్టడీ మార్కెటే సేల్స్ స్లో ఇరవై నాలుగు జరిగింది. తర్వాత మనకి తేజ మార్కెట్ స్టడీ మార్కెటే నిన్న ఏ విధంగా మార్కెట్ జరిగిందో అదే విధంగా జరిగింది. పద్నాలుగు పదిహేను వేలు కానించి పద్దెనిమిది వేల ఐదు వందలు టాప్ అండి తేజ.
తర్వాత మనకు థర్టీ ఫోర్ కొంచెం థర్టీ ఫోర్లు తగ్గిన కొత్త సరుకులు అంతగా రావట్లేదు కాబట్టి కొంచెం బాగానే ఉంది మార్కెట్. ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేల వందలు మంచి డీలక్స్ బద్ది టైప్ అయితే సూపర్ టెన్ ఇరవై మూడు వేలండి. కొత్త మిర్చి రకాలు నేను చెప్పాను కూడా ఇరవై మూడు వేలు టాప్ అనుకోవచ్చు. ఎందుకంటే కొత్త సరుకులు షార్టేజ్ కాబట్టి, షార్టేజ్ ఉన్న సరుకులు మార్కెట్ బాగానే ఉంటుంది. తర్వాత మనకి బుల్లెటు బంగారం, ఇది కూడా ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేల వందలు, ఇరవై మూడు వేలు టాపు. ఇరవై రెండు, ఇరవై రెండు వేల వందలు అనుకోవాలండి. ఏదన్నా క్వాలిటీ పరంగా స్పీడ్లో అయితే మనం టాప్ రేట్ చెప్పుకోవడానికి బాగుంటుంది. ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు అనుకోవాలి. ఇదే విధంగా అటు టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా టూ సెవెంటీ త్రీ మార్కెట్లోకి పెద్దగా హల్చల్ కనపడతల్లా, కుబేరానే కనపడుతుంది. ఇది కూడా ఇరవై రెండు వేలు ఆ రేంజ్లో నడుస్తుంది మార్కెట్ కుబేరా కూడా. తర్వాత మనం బ్యాడిగి రకాలు చూస్తే అటు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి, సింజెంటా బ్యాడిగి క్వాలిటీ మార్కెట్లో పెద్ద సరుకులు కనపడకపోయినా సేల్స్ పరంగా కానీ అన్ని విధంగా ఈ రెండు రకాలు అయితే బాగానే ఉంటుంది. కానీ ఇరవై నాలుగు, ఇరవై నాలుగు వేల వందలు టాప్ క్వాలిటీ ఇరవై ఐదు. ఎందుకంటే బ్యాడిగి రకాలు కూడా షార్టేజే. ఎందుకంటే కొంత ఇంతకుముందు కొద్దిగా కర్ణాటక వైపు, రాయచూరు వైపు మన గుంటూరు మార్కెట్ వచ్చాయి, ఇప్పుడు రాట్లా. ఎందుకంటే అటు కర్ణాటక మార్కెట్ బాగుంది కాబట్టి అటే వెళ్ళిపోతున్నాయి. అటు కొంచెం మనకి షార్టేజ్ కాబట్టి కొంచెం మార్కెట్లో డిమాండ్ అటు కూడా బాగానే ఉందండి డిమాండ్. ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఐదు వేలు దాకా సింజెంటా బ్యాడ్కి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ జరుగుతుంది. ఇది ముప్పై ఐదు, ముప్పై ఆరులో టూ జీరో ఫోర్ త్రీలు క్వాలిటీని బట్టి పైన కూడా జరుగుతుంది బ్యాడ్కి రకాలు. టోటల్గా మార్కెట్ అయితే నాకు నిన్నటి మార్కెటే కనపడిందండి, స్టడీ మార్కెటే, సేల్స్ స్లోగానే ఉంది. తర్వాత మనకి ఇంకా ఈ ఆర్మూరు ఆర్మూరు షార్క్ మాత్రం పదిహేడు వేల ఎనిమిది వందలు పద్దెనిమిది వేలు లోపు అయితే జరుగుతుంది. కానీ ఈ ఆర్మూరు, రోమీ టూ సిక్స్, షార్కు ఇవన్నీ కూడా పదిహేడు వేల ఐదు వందల కాడి నుంచి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు హైయెస్ట్ అండి. కొంచెం ఈ రకాలకి రోమి టూ సిక్స్ పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేలు ఐదు వేస్తున్నారు. కాకపోతే ఈ పద్దెనిమిది, పద్దెనిమిది ఐదు తేజ వీటికి వాటికి రెండు మూడు వేలు డిఫరెన్స్ ఉండే మార్కెట్ తేజ కూడా కలవటం అనేది ఇది ఒక చెప్పుకోదగ్గ విషయం అనుకోవాలి. ఇవన్నీ ఒకటే ఒకే విధంగా ఈ తేజ సెగ్మెంట్ అనేది ఒకే విధంగా ఉన్నాయి. ఆరు మూడు పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు జరుగుతుంది. తేజ అంతే ఉంది, రోమి టూ సిక్స్ అంతే ఉంది. షార్క్ కొంచెం తేడా ఉంది, ఒక పదిహేడు, పదిహేడు వేల వందలు, పద్దెనిమిది వేల పది జరుగుతుంది. ఈ తేజ సెగ్మెంట్ అనేసరికి మూమెంట్ ఒక్కోసారి వీటి మీదే ప్రభావం చూపుతుంది. సీడ్ రకాలంటే అటు ఐదు వందలు వెయ్యి తగ్గినా కవర్ అవుతుంది, కానీ మరీ తేజ సెగ్మెంట్ అయితే డిఫరెన్స్లో ఉంది.
ఎల్లో కూడా ఎల్లో కూడా బాగా తగ్గింది. ముప్పై రెండు వేలు, ముప్పై మూడు క్వాలిటీని బట్టి ముప్పై నాలుగు వేలు హైయెస్ట్ వేస్తున్నారు. ఎక్కువగా ముప్పై మూడు వేలు అనుకోండి హైయెస్ట్ క్వాలిటీ. అంటే అసలు ఒరిజినల్ క్వాలిటీ కావాలా, తేజ టైప్ కావాలా, మంచి ఎల్లో ఉండాలనేది అది ఎక్కడో ఒకటి దొరికింది, ఒక లాట్ వేస్తారు. మిగతా అన్ని ముప్పై రెండు, ముప్పై మూడు ఆ రేంజ్లో జరుగుతున్నాయి. తర్వాత రకం వచ్చి one zero eight one. One zero eight one కూడా టోటల్గా కొంచెం ముదురు రంగు ఉంటేనే సేల్స్ ఉంటుంది. ఇరవై నాలుగు వేలు, ఇరవై ఐదు వేలు జరుగుతుంది. బాగా లైట్ రంగు అయితే ఇరవై మూడు వేలు, ఇరవై రెండు వేలు, కొద్దిగా మెతకలైతే పంతొమ్మిది, ఇరవై వేలు జరుగుతుంది. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. ఇంకా నాందార్ సీడ్ రకాలు కూడా ఇరవై రేంజి, ఇరవై ఒకటి, ఇరవై, ఇరవై ఒకటి రేంజ్లో ఉంటున్నాయి. Krishna six zero four, six one tool ఈ రకరకాలు ఉన్నాయండి సీడ్ రకాల్లో కూడా. చాలామంది రైతులు కూడా కామెంట్లో నెంబర్లు పెడుతున్నారు. అది ఏ సెగ్మెంటో పెట్టండి, మీకు వివరంగా చెప్తా. ఎరుపులైతే ఈ రకాలు ఇట్లా ఉందండి. ఇవాళ శుక్రవారం తాలు చూసుకుంటే సీడ్ తాలు పద్నాలుగు, పదిహేను వేలు. సీడ్ తాలు అంటే డీడీ తాలు, త్రీ ఫోర్ వన్ తాలు, నెంబర్ ఫైవ్ తాలు, ఈ తాలు. తర్వాత మనకి ఈ తేజ తాలు కూడా పన్నెండు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు. రంగులు బాగా రంగులు ఉంటే పదమూడు వేలు. మిగతా థర్టీ ఫోర్ తాలు కానీ బ్యాడిగి తాలు, ఇతరత్ర తాళన్నీ కూడా బ్యాడిగి తాలు కానీ థర్టీ ఫోర్ తాలు, ఆరుమూరు తాలు ఇవన్నీ కూడా పదివేలు, పదకొండు వేలు. క్వాలిటీ రంగును బట్టి తొమ్మిది, ఎనిమిది, తొమ్మిది వేల్లో కూడా ఉండే. కొద్దిగా మెత రంగు తక్కువ తాలు, మెతక తాలు. బాగా రంగులు ఉన్న తాలు ఏంటంటే సేల్స్ పరంగా బాగుంటుంది, అన్ని విధాలా బాగుంటుంది. సేల్స్ పరంగా సీడ్ తాలు సేల్స్ బాగుంది. ఇవ్వండి ఈరోజు గుంటూరు మార్కెట్లో అటు ఎరుపు రకాలు కానీ తాలుమిర్చి రకాల ధరలు ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా మార్కెట్ పొజిషన్ అయితే స్టడీ మార్కెట్లో సేల్స్ స్లో, హడావుడిగా లేదు. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.